స్వాగతం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందు మేము వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయము వారికిచ్చే ఐదు వేల వేతనాన్ని పదివేల రూపాయలకు పెంచుతామని చెప్పి ప్రకటించి ఎన్నికల తదనంతరము నమ్మించి నచ్చేట్లో ముంచేటువంటి పద్ధతుల్లో వాలంటీర్లంతా కూడా మాకు అవసరం లేదు వారు వైసీపీ కార్యకర్తలని వేసి వారి యొక్క ఉద్యోగ భద్రత పైన ముక్కుపాదం మోపడానికి కావలసిన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మేము అడుగుతా ఉన్నాం వాలంటీర్లుగా మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు మేము ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం యొక్క ఆదేశాలను శిరస వహించే వాళ్ళమే తప్ప మాకు రాజకీయాలు అంటగట్ట మాకండి అని చెప్పేసి ఈ సందర్భంగా చెబుతూ ఉన్నాం నిజంగా మాకు అలాంటి రాజకీయాలే ఉంటే మీరు నిన్న ఎన్నికల్లో ఇంత పెద్దటి ఘన విజయం సాధించే వాళ్ళు కాదనేటువంటి విషయం మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి చెప్తా ఉన్నాం ఈరోజు అక్కడ గడిచింది కాబట్టి మీరు అధికారం లేకొచ్చారు కాబట్టి ఆరు నెలలు అయిపోయినా కూడా మాకు జీతాలు ఇవ్వాల్సి వస్తే ఆ జీతాలు ఇవ్వడం లేదు మాతో అటెండెన్స్ ఏమాత్రం కూడా తీసుకోకుండా మరాయిస్తూ ఉన్నారు రోజుకొక ప్రకటన చేసి మమ్మల్ని అయోమయం లెక్కి నెట్టివేస్తా ఉన్నారు ఇది సరైన పద్ధతి కాదు మీరు వాలంటీర్లు తీసుకోకపోతే మీ ఎన్నికల మెనిఫెస్టోలో ఎందుకని ప్రకటించినట్టు మీరు ఉగాది పట్టగ రోజు తమ్ముళ్ళు చెల్లెళ్ళు మీకందరికీ సట్టుల్లో ఉన్నటువంటి చేదులు కాకుండా మీకు తీపిని పెడతా ఉన్నారని చెప్పి తీపి మాటలు మాట్లాడి మాకు పదివేల వేతనం ఇస్తామని చెప్పింది మీరు నిజం కాదా మీ నిమ్మల కృష్ణమ్మనాయుడు గారు ఉదాహరణ పైన చేతులు వేసి ఐదు వేలు సరిపోదు మీకు పదివేలు ఇస్తాం నిత్యావసరంతో ధరలు పెరిగాయి అని చెప్పినటువంటి మాట వాస్తవం అని చెప్పి అడుగుతా ఉన్నాం పోనీ మీరు అనుకున్నట్టు వైసీపీ కార్యకర్తలు వాళ్ళందరికీ ఎందుకే ఉద్యోగాలు అనుకుంటే మరి బాలినేడు శ్రీనివాసరెడ్డి గారిని ఏ ఉద్దేశంతో మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారు సాంబినేడు ఉదయ్ బాలుడు ఏ ఉద్దేశంలో మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారు నెల్లూరులో ఉన్నటువంటి రామనారాయణ రెడ్డికి మీరు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మంత్రి పదవిచ్చి గెలవడానికి ఓటుకు ఐదు వేల రూపాయల డబ్బులు ఇచ్చి ఏ పద్ధతిలో జాయిన్ చేస్తున్నారు కృష్ణా జిల్లాలో కొలుసు పార్టీ సారది ఏ పార్టీలోంచి ఏ పార్టీ లేకొచ్చాడు నిన్న బీరా మత్తన్ రావ్ ఏ పార్టీలో ఉన్నాడు ఏ పార్టీలో చేరబోతా ఉన్నాడు ఆరు కిస్తయ్య ఏ పార్టీలో ఎంపీగా ఉన్నాడు ఇప్పుడు ఏ పార్టీ తరఫు నుంచి ఎన్నికయ్యాడు అంటే మీరు మాత్రం దొంగలు భూకబ్బే కోళ్ళు రాజకీయ పైర్వీగాలు కార్పుడు గాలను ఎవరైతే అంటే వాళ్ళని మీ పార్టీలో చేర్చుకోవచ్చు కానీ ఐదు వేల రూపాయలు వేతనం ఇచ్చే ఐదు సంవత్సరాల పాటు కరోనా లాంటి మహమ్మారికి వ్యతిరేకంగా నిలబడి ప్రజల ప్రాణాలు కాపాడడానికి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఇవ్వాల్సిన పెన్షన్లు పెన్షన్గా ఇచ్చేటువంటి పద్ధతుల్లో మేము పనిచేస్తే ఈరోజు మాకు రాజకీయాలు అంతకడతారా కాబట్టి సరైనది కాదు మీరు తప్పించుకోవడానికి ఏ మాత్రం కూడా అవకాశం లేదు రాష్ట్రంలో రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారు వాళ్ళందరినీ కూడా వీధుల్లోకి తీసుకొని వస్తాం మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పని చేస్తాం మాకు ఉద్యోగ కల్పన చేయకపోయినా మా పెండింగ్ జీతాలు ఇవ్వకపోయినా మాకు భద్రత కల్పించకపోయినా కూడా మేము మరింత తీవ్ర స్థాయిలో పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మీరు ఇచ్చిన వాగ్దానాల నుంచి వెనక్కి జరుగుతున్నారు కాబట్టి పొలిటికల్గా యూటర్లు తీసుకున్నారు కాబట్టి గా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బ్యాక్ టు వాక్ అని చెప్పి వెనక్కి మీ ప్రభుత్వ విధానాల ప్రకారమే మీరు ఎలా నడుస్తున్నారో ఆ విధంగా నడుస్తూ బ్యాక్ టు వాక్ చంద్రబాబు నాయుడు బ్యాక్ టు వాక్ పవన్ కళ్యాణ్ బ్యాక్ టు వాక్ పురంధరి అని చెప్పి మీకు హెచ్చరికేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి జరిగింది ఆఫ్టర్ ఫెస్టివల్ సంక్రాంతి పండుగ తర్వాత ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి చుక్కలు చూపించేటువంటి కార్యక్రమానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లు తెగబడతారని చెప్పి ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం